ఆన్లైన్ గేమింగ్ కు సంబంధించిన బిల్లు పార్లమెంట్లో పాస్ కావడంతో భారత క్రికెట్లో అనూహ్య పరిణామాలు జరుగుతున్నాయి. డబ్బులతో ముడిపడిన ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నిషేధించే బిల్లుకు లోక్సభ ఇటీవల ఆమోదం తెలపడంతో అన్ని రకాల మనీ గేమ్లపై నిషేధం పడింది. అయితే ఈ పరిణామంతో భారత క్రికెట్ జట్టుకు స్పాన్సర్గా ఉన్న fantasy sports platform Dream 11 ఒప్పందం నుంచి వైదొలిగింది. దీని ద్వారా బీసీసీఐ 125 కోట్ల వరకు నష్టపోయే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. అయితే ఆన్లైన్ గేమింగ్ బిల్లు ఆమోదం పొందడంతో బీసీసీఐ పైనే కాకుండా భారత క్రికెట్ జట్టులోని ఆటగాళ్లపై కూడా ఎఫెక్ట్ పడనుంది. ప్రస్తుత జట్టులోని చాలా మంది ఆటగాళ్లు ఈ యాప్లతో ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు అవన్నీ రద్దయ్యే అవకాశం ఉంది. అదే జరిగితే బీసీసీఐ కంటే ఎక్కువ మొత్తం డబ్బును ఆటగాళ్లు నష్టపోయే అవకాశం ఉంది. భారత క్రికెట్ తో పాటు ఐపీఎల్ సందర్భంగా కూడా ఆటగాళ్లు ఈ ఒప్పందాలు చేసుకున్నారు. రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా డ్రీమ్ 11 తో కాంట్రాక్ట్ లో ఉన్నారు. ఇక team India test captain Gill, Mohammed Siraj, Yashasvi Jaiswal, Ruturaj Gaikwad, Rinku Singh తో పాటు టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ మే 11 సర్కిల్ తో అగ్రిమెంట్ చేసుకున్నాడు. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఎంపీఎల్ కు ప్రచారం కల్పించాడు. ఎంఎస్ ధోని కూడా విన్జోతో అగ్రిమెంట్ చేసుకున్నాడు. అయితే ఆటగాడి ఫీజులు వేర్వేరుగా ఉంటాయి. గేమింగ్ యాప్లకు ప్రమోషన్స్ తో విరాట్ కోహ్లీ సంవత్సరానికి 12 కోట్ల వరకు తీసుకుంటాడు. రోహిత్ శర్మ, ఎంఎస్ ధోనీలు 7 కోట్ల చొప్పున ఆర్జిస్తారు. మిగతా ఆటగాళ్లు కోటి లేదా అంతకంటే తక్కువ మొత్తం అందుకుంటున్నారు. ఇలా ఆటగాళ్లందరూ కలిపి ఈ యాప్లు 150 కోట్ల నుంచి 200 కోట్ల వరకు ఇస్తున్నాయి. నిషేధం నేపథ్యంలో ఇప్పుడు ఆ మొత్తం నష్టపోతారు. అంతేకాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్, కేకేఆర్, లక్నో లాంటి ఐపీఎల్ ఫ్రాంచైజీలకు కూడా గేమింగ్ యాప్లే స్పాన్సర్లుగా ఉన్నాయి. దీంతో ఆ ఫ్రాంచైజీలు కూడా నష్టపోతాయి.